పొద్దు పొద్దున్నే చల్ల చల్లగా అలా వర్షం పడుతుంటే, ఇలా స్కూటీ మీద వెళ్తుంటే ఏమి హాయిలే హలా అన్నట్టుగా ఉందండి మనసు. అలాగే వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతత అనేది మనం మాటల్లో వర్ణించలేనిది. ఎర్లీ మార్నింగ్ సండే రోజున సిక్స్ థర్టీ ఏఎంకి పటమట్లో ఉన్న రైతు బజార్కి అయితే వచ్చేసామండి మేము. ఇక్కడికి వచ్చిన తర్వాత చల్లగా అలా వర్షం జల్లులు పడుతూ ఉంటే వెచ్చగా ఒక టీ తాగుదామని చెప్పి అయితే వచ్చామండి. ఇలా బయటకు వచ్చినప్పుడు టీ అయితే అలవాటు లేదండి, ఫస్ట్ టైం అనమాట. నేనేంటంటే ఫస్ట్ టైం మా హస్బెండ్తో ఇలా వెజిటబుల్స్కి అయితే వచ్చాను. ఎప్పుడు కూడా మా హస్బెండే తీసుకొస్తారు వెజిటబుల్స్ అయితే. సో ఇంకా టీ అయితే తాగుతున్నాము వెచ్చవెచ్చగా. టీ తాగిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత మనకి అసలు సండే రైతు మార్కెట్ ఎలా ఉంది, క్రౌడ్ ఎలా ఉన్నారు అనేది కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనమైతే లోపలికైతే వచ్చేసామండి. మామూలుగా అయితే సండేనే హెవీ క్రౌడ్ అయితే ఉంటుంది. జస్ట్ ఈ రోజు కాస్త వర్షం పడుతూ ఉండటంతో కాస్త తక్కువగా ఉన్నట్టు అనిపించింది, కానీ బాగానే ఉన్నారండి క్రౌడ్ అయితే. చాలా బిజీ బిజీ మార్కెట్ అనమాట మనకి. ఇంకా క్లైమేట్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. నేనేం తీసుకున్నాను అనేది కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే వస్తుందండి, తప్పకుండా చూడండి. రీల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you so much for watching.